చూస్తే మా ఎమ్మెల్యేలు మా ఇన్ఛార్జీలు మా ఇష్టం అంటూ అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. మరో పక్కన చూస్తే కనుక సిట్టింగ్ ఇచ్చిన ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చిన ఇన్ఛార్జీలనే నిలుపుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే సెంటా అర పర్సెంటా అన్న నెల్లూరు ఎమ్మెల్యే నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా మారుతున్నారు. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితులన్నీ?
ముందుగా అందరికి నమస్కారం అండి. అంబటి రాంబాబు గురించి మాట్లాడుకుందాం. అంబటి రాంబాబుకే గాలిలో దీపం, సీటు ఉందో లేదో. సరే, అంబటి రాంబాబు చెప్పాడు మా సీట్లు మా ఇష్టం అన్నాడుగా, మరి అదే నీతి ఉండాలిగా అంబటి రాంబాబుకి. మరి జనసేన మా పొత్తు గురించి నువ్వెందుకయ్యా మాట్లాడతా? నీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయమా? సరే, నీవు నీ జంబులింగ్ చేసుకుంటావు, అటు అని ఇటు పెడతావు, అది నీ ఇష్టం, సరే అది వదిలే. మరి మా జనసేన తెలుగుదేశం పార్టీ, మా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల గురించి నీకు మాట్లాడే నైతిక ఎక్కడుందని అంబటి రాంబాబుని అడుగుతున్నాం. సరే, తర్వాత మార్చుతున్నారన్నారు కదా, జగన్మోహన్ రెడ్డికి క్లారిటీ ఉంది, మనిషి ముఖం మారితే డిపాజిట్లన్నా వస్తాయేమోనని చేస్తున్న చర్య అని ప్రతి ఒక్కరికి తెలుసు. సరే, అనిల్ గారి గురించి మాట్లాడుకుందాం. అనిల్కి దమ్ము ధైర్యం ఉంటే అక్కడే ఎమ్మెల్యేగా వేయాలిగా. నువ్వు ఎమ్మెల్యేకి పనికిరావనే కదా, నువ్వు మినిస్టర్ చేస్తే పోలవరం నిమిషాల్లో కడతాను, రోజుల్లో కడతానన్న అనిల్ గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. ఇతనికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, పని తక్కువ, మాటలు ఎక్కువ ఈ అనిలు. ఇక నరసరావుపేటకు వస్తున్నాడు, ఎక్కడంటే నెల్లూరులో తంతే నరసరావుపేటలో వచ్చి పడుతున్నాడు. ఈయన కూడా మాట్లాడతాడు. మేము చెప్తున్నాం, ఈ జంబులింగ్ పద్ధతిలో డిపాజిట్ల కోసం పాకులాడుతున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి సీట్లు కలుస్తారని మాత్రం కాదు. డిపాజిట్లు గల్లంతవుతాయి, 175 స్థానాలు. అసలు పులివెందులోని జగన్మోహన్ రెడ్డి వేస్తాడో లేదో అనుమానాలు వస్తున్నాయి మనకి ఇప్పుడు ఇలాంటి టైంలో. ఇక పులివెందుల కూడా ఎవరో ఒకరు మారుతారేమో నాకు తెలిసి. అవినాష్ రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏడో కాడికి పారిపోవచ్చు తప్పితే రెండోది లేదు. ఇక వాళ్ళ ఈ జంబులింగ్ పద్ధతి వాళ్ళకే వదిలేసాం.
మరి చివరిగా చూస్తే వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఏదైతే కనుక ప్రజెంట్ ఎవరికైతే ఇన్ఛార్జీలు ఇచ్చారో వాళ్ళని కూడా మారుస్తున్నారని చెప్పి బయట నడుస్తున్న ప్రచారం. చాలా చోట్ల అయితే కనుక ఉన్నాళ్ళనే ఇప్పుడు ఎవరికైతే కనుక కొత్తగా మార్చారో వాళ్ళకే సీట్లు లేవు, మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొస్తున్నామంటూ జరుగుతున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల కోసం ఇంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏముందంటారు?
జగన్మోహన్ రెడ్డికి ఓడిపోతామని భయం వచ్చిన తర్వాతే ఇట్లాంటి కన్ఫ్యూజ్ వస్తుంది. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గెలవడు కాబట్టే ఇలాంటివి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాం, నిన్నగాక మొన్న మార్చావు, మార్చిన వాళ్ళని కూడా నువ్వు మళ్ళీ మార్చుతున్నావు అంటే నీవు ఒకసారి మా వాళ్ళు చెప్పినట్టు ఎక్కడొక్కడికి వెళ్ళి చూపించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారికి. లేదా ఏం భయం, జగన్మోహన్ రెడ్డి గారికి భయం వచ్చింది. రెండు, ఎస్సీలు 29 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, సుమారు 29 కాన్స్టిట్యున్సీలు ఇసిరి పడేస్తున్నాడు. ఎస్సీలు అంటే గౌరవం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అలానే రెడ్డిల్ని ఒక్కసారి మార్చమని చెప్పండి.
రెడ్డి గారిని ఒక్కసారైనా మార్చే దమ్ము ధైర్యం ఉందా అవినాష్ రెడ్డి కానీ? మేము అడుగుతున్నాం, రెడ్డిని ఎక్కడైనా మార్చిర్లా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ మన ఉమ్మడి జిల్లాలోనే చూసుకుందాం, రెడ్డుల్ని ఎక్కడైనా మార్చుతున్నాడు? ఆళ్ళ రామకృష్ణారెడ్డి బలోమని వెళ్ళిపోయాడు, అతను తీసేయండి. ఎక్కడా మార్చడు. ఎస్సీలను ఎలా కావాలంటే అలా వాడుకుంటాడు. అది కూడా ఎస్సీ సోదరులకు తెలిసిపోద్ది. మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి భయం వచ్చింది, భయంతో కూడిన ఈ ప్రెస్టేషన్కి లోనయ్యి ఇవన్నీ మార్చుతున్నాడు.
ముఖ్యంగా చూస్తే అన్న చెల్లెళ్ళ సవాల్స్ ఎలా చూడాలంటారు ప్రస్తుతం నడుస్తున్న ఎపిసోడ్?
ఇప్పుడు ఒక కుటుంబంలో అంతా బాగుందిలే అనుకున్నప్పుడు మనకేమీ తెలియదు. మనం కూడా బలపం కట్టుకొని, కాలుకు బలపం కట్టుకొని తిరిగింది షర్మిల. షర్మిలారెడ్డి అయిపోయిన తర్వాత ఇప్పుడు షర్మిల శాస్త్రి అయింది. ఇదే పేటీఎం కుక్కలు షర్మిల కన్నారు, బాణం అన్నారు, విమానం అన్నారు. ఇదే మేము మాట్లాడట్లా, తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా షర్మిలారెడ్డిని మనం ఏం మాట్లాడట్లా. వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ ఎంత హీన స్థితికి చేరారంటే సొంత చెల్లెలు జగన్మోహన్ రెడ్డికి అది కూడా మర్చిపోయి పేటీఎం బ్యాచ్ శాస్త్రి అంటున్నారు, ఆమెకి వేరేగా అంటగడుతున్నారు, రకరకాలుగా మనం వింటున్నాం. అంటే వాళ్ళకి నీతి జాతి ఏమీ లేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి. చెల్లినంటే ఆడుంటాడు ఒకడు, వాడి పేరు వరాగాడు, వాడి పోస్టులు చూడండి, పేటీఎం కుక్కలు వాళ్ళు. షర్మిల అంటే మేము రాజశేఖర రెడ్డి గారి కూతురుని అలా అంటే మాకే బాధేస్తుంది. మేము ఎప్పుడు మాట్లాడలా, షర్మిల శాస్త్రి అని మాట్లాడలా, ఆమెను విలువ చేసి తక్కువ చేసి మేము మాట్లాడలా. అంటే వాళ్ళకి విలువలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు చెబుతున్నారు వాళ్ళ బాబాయిని చంపేసింది జగన్మోహన్ రెడ్డి అని చెబుతుందిగా, వాళ్ళ తాలూకా వాళ్ళే చంపేశారని చెబుతుంది కదా. ఇక ఏదైనా వాళ్ళ కుటుంబం బయటకు వచ్చేసింది, వాళ్ళు కుటుంబాల విలువ గురించి మాట్లాడతారు, సత్య దూరంగా ఉన్నాయి ఇవన్నీ.
ముఖ్యంగా నిన్న ఆమె చేసిన కామెంట్లు, ఏం జరిగిందో నాకు అమ్మకి పూర్తిగా తెలుసు, నా పిల్లల మీద ఒట్టేసి చెబుతున్నా, నేను అధికారం కోసం వెళ్ళలేదు, అప్పుడు అన్న ఆదేశించాడని పార్టీలో నడిచాను అని చెప్పి ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు షర్మిలారెడ్డి గారి యొక్క ట్రాక్ మొత్తం చూసామనుకోండి, అంతే ఉంది. ఆమెమి సీఎం అభ్యర్థి అని ఎక్కడ చెప్పుకోవాలా, నాకు మినిస్ట్రీ అని చెప్పలా, ఏమీ చెప్పలా. అన్న జైల్లో ఉన్నాడు, నాన్నగారి ఆశయాలు, అన్న జైల్లో ఉన్నాడు, పార్టీ పెట్టాడని పాపం తిరిగింది. భారతీరెడ్డి గారు ఎక్కడైనా తిరిగారండి? తిరగలేదు కదా. ఓన్లీ షర్మిలమ్మ తిరిగింది. షర్మిలారెడ్డి సుమారు ఎన్ని వేల 3000 కిలోమీటర్లు తిరిగింది ఆమె కూడా. అప్పుడు జనరల్గా 22,000 కిలోమీటర్ల పైనే తిరిగింది పాదయాత్ర, ఆ బస్సు యాత్ర చేసింది, ఇవన్నీ చేసింది షర్మిలారెడ్డి. ఏం ఆశీస్సు చేసిందో లేదో తెలీదు. షర్మిలారెడ్డి గారికి కూడా నాకు తెలిసి ప్రాణాపాయం ఉందని ఆమె ఇటు బయటపడి మాట్లాడుతుంది. మరి అవన్నీ వాళ్ళు ఇంటర్నల్గా చూసుకోవాలి. ఏదైనా సరే షర్మిలారెడ్డి గారికి ఏమైనా సరే అది జగన్మోహన్ రెడ్డిదే పూర్తి బాధ్యత అని మేము నమ్ముతున్నాం.
సిద్ధం అంటున్న జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి సిద్ధమని వస్తున్నాడు. ఏమని వస్తున్నాడు? ఇక ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, ఇక రాదు అని చెప్పడానికి సిద్ధం అని వస్తున్నాడా? పోలవరం ఇక కట్టే పరిస్థితి లేదు, ఏమీ లేదని సిద్ధం అని వస్తున్నాడా? అలానే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు సబ్ ప్లాన్లో ఉన్న డబ్బులన్నీ నొక్కేస్తాను, నేను వాళ్ళకి ఏమీ చెయ్యను అని చెప్పటానికి సిద్ధం అని వస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? అలానే రాష్ట్రంలో 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, ఇంకొక 10 లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధం అని వస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లకి? అలానే టీచర్లకు కానీ ఎంప్లాయీస్కి 1వ తారీఖు నుంచి ఇప్పుడు 15వ తారీఖు నెలకు వస్తున్నాయి శాలరీలు, 3-4 నెలలు కూడా శాలరీలు ఇవ్వను అని చెప్పడానికి సిద్ధం అని ఎలక్షన్లకు వస్తున్నాడా? అలానే రాష్ట్ర ఖజానాకి బొక్కబెట్టి చేయటానికి సిద్ధం అని వస్తున్నాడా? అలానే లిక్కరు మాఫియా ఇంకా పిచ్చి మందు అమ్మి జనాల్ని చంపేద్దామని సిద్ధమని వస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రాన్ని అతలాకుతలం చేద్దామని వస్తున్నాడా సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని వస్తుంది రాష్ట్రాన్ని అతలాకుతలం చేయటానికి. రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఆయన సిద్ధం అని వస్తున్నాడు, నారా లోకేష్ బాబు సై అని వస్తున్నాడు. సైకి సిద్ధంకి చాలా తేడా ఉంది. నేను దుర్మార్గుణ్ణి, మళ్ళీ దుర్మార్గాలే చేస్తానని వస్తున్నాడు సిద్ధం అని జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డిని సిద్ధానికి మేము సై అని బదులిస్తూ సెలవు తీసుకుంటున్నాము.